విజయవాడ నడిగడ్డన స్వరాజ్య మైదానంలో మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దర్జాగా రాజసం ఉట్టిపడుతూ అక్కడ నిలబడి ఉండడం, సువిశాల ప్రదేశంలో అంత గొప్ప ఒక ఐకానిక్ ప్లేస్గా అక్కడ తీర్చిదిద్దడం ఎవరికో నచ్చట్లేదు, ఎవరికో నచ్చట్లేదు. ఆ నచ్చని వాళ్ళను సంతృప్తిపరిచే విధంగా చంద్రబాబు నాయుడు గారి సర్కారు కూడా అడుగులు వేస్తూ ఉన్నట్లు రోజు రోజుకు రోజు రోజుకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అంత సెకండ్ అంత అటువంటి కీలకమైన ప్లేస్, అటువైపు జడ్జి, ఇటువైపు కమిషనర్ ఆఫీస్, ఇంకోవైపు collector office, judge, magistrate office, అటువంటి ప్లేస్లో రాత్రిపూట లైట్లు ఆర్పేసి వెళ్ళి దాడి చేసే ప్రయత్నం చేసి అక్కడ ఆ ప్రదేశం ఏర్పాటు కావడానికి కారణమైనటువంటి అప్పటి ముఖ్యమంత్రి పేరును సుత్తితో సహా కొట్టేస్తే చివరికి దాన్ని కూడా పాలిటిసైజ్ చేసి జగన్ గారి పేరు నచ్చలేదు కాబట్టి దళితులపై కొట్టేశారు. రేపు ఇంక అంబేద్కర్ గారిని అక్కడి నుంచి తీసేసిన జగన్ గారు పెట్టారు కాబట్టి నచ్చలేదు దళితులే చేశారని చెప్పి వాళ్ళ అకౌంట్లోకి తోసేసే నీచమైన రాజకీయం దాని చుట్టూ చేశారు కొందరు. మనం ఏక ముక్త కంఠంతో ఖండించాలి, బాధ్యుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పాలి. కానీ ఆ పని చేయలే. కానీ వీళ్ళు ఇదంతా ఉద్దేశపూర్వకంగానే చేశారేమో అని చెప్పి అనుమానాలు బలపడే విధంగా తాజాగా మరో సంఘటన. ఈరోజు స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. ఎక్కడ చూసినా ప్రభుత్వ ఆఫీసులు, కొన్ని ఐకానిక్ ప్లేసులు, కీలకమైన ప్రతిదీ చిన్న చితక దగ్గర నుంచి పెద్ద స్థాయి వరకు కూడా అన్ని విద్యుత్ అలంకరణలతో రాత్రి విద్యుత్ దీపాలతో అలంకరించారు. భారత మన జాతీయ జెండా కలర్లు వచ్చే విధంగా విద్యుత్ అలంకరణలు చేశారు. అందా ఇప్పుడు విజయవాడ తీసుకోండి, ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం దగ్గర నుంచి అక్కడ నుంచి మొదలు పెడితే అటు ఇండోర్ స్టేడియం వరకు, మధ్యలో ఏమంటారు జాయింట్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర నుంచి, ఆ ముందు కలెక్టర్ ఆఫీస్ నుంచి, పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి, ఈ పక్కన మేజిస్ట్రేట్ ఆఫీస్ దగ్గర నుంచి అన్ని అన్ని బిల్డింగులు కూడా అసలు ప్రహరీ గోడల దగ్గర నుంచి మెరిసిపోతూ ఉన్నాయి విద్యుత్ అలంకరణలు, జాతీయ జెండా కలర్స్తో. మీరు చూసింటారు ఒక వీడియో, ఈవెన్ వైసీపీ కూడా వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పోస్ట్ చేశారు. అన్నీ మెరిసిపోతున్నాయి. ఒక్క మధ్యలో ఉన్న అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి స్టాచ్యూ ఉన్న ప్రదేశం తప్ప ఒక్క విద్యుత్ అలంకరణ లేదు, ఒక్క లైట్ లేదు, అసలు ఏమంటారు జాతీయ జెండా కలర్లు వచ్చే విధంగా అలంకరణే లేదు, ప్రహరీ గోడల మీద ఒక లైట్ లేదు. వివక్ష, అంబేద్కర్ గారి మీద కూడా వివక్ష. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న రోజు కూడా మహానుభావుడి మీద వివక్ష.
మొదట ఏమైనా కనుక కలర్లు వేయాలి అనుకుంటే అది మొదలవ్వాల్సింది అంబేద్కర్ గారి నుంచే మొదలవ్వాలి. ప్రహరీ గోడల మీద ఎందుకు వేయలేదు? ఆయనకి ఎందుకు విద్యుత్ అలంకరణ చేయలేదు? అసలు చంద్రబాబు సర్కారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అంబేద్కర్ మన స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ గారు దర్జాగా కొలువై ఉన్న ప్రదేశంలో లైట్లు కూడా రాత్రిపూట ఆన్ చేయట్లేదు, చాలా తక్కువ ఆడొకటి ఒకటి ఆన్ చేస్తున్నారు, మొత్తం చీకట్లోనే మగ్గిపోయేటట్లు చేస్తున్నారని తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు స్వతంత్ర దినోత్సవానికి అన్నీ అలంకరించి ఒక్క అంబేద్కర్ గారిని మాత్రమే గాలికి వదిలేస్తే, చీకట్లో వదిలేస్తే ఇది వివక్ష అనాలా? అక్కడ అంబేద్కర్ గారు ఉండడం నచ్చని వాళ్ళను సంతృప్తి పరిచే విధంగా వీళ్ళు నిర్ణయం తీసుకుంటున్నారనాలా? లేకపోతే అదిగో జగన్ అక్కడ పెట్టడం అంబేద్కర్ అన్న జగన్ అంటే నచ్చలేదు దళితులకు కాబట్టి వేసిన లైట్లు ఆర్పేశారు, అక్కడ చేసినటువంటి విద్యుత్ అలంకరణ వాళ్ళే తీసేశారు, మొత్తం దళితులే చేశారు, జగన్ గారు నచ్చలేదు కాబట్టి అని చెప్పి అది కూడా దళితుల అకౌంట్లో వేసేస్తారు. ఎందుకు ఒక అంబేద్కర్ గారి మీద వివక్ష? ఎందుకు ఆడ విద్యుత్ అలంకరణ చేయలేదు? స్వాతంత్ర దినోత్సవం రోజు అన్నీ చేశారే, చుట్టుపక్కల అన్నీ చేశారే, అది ఒక్కటి ఎందుకు చేయలేదు? అంటే అక్కడ అంబేద్కర్ గారు ఉండడం నచ్చని వాళ్ళను సంతృప్తిపరచడం కోసమా? ఇంకా అక్కడ అక్కడ నచ్చక ఎవరైనా కుళ్ళి కుళ్ళిపోతుంటే మీ జీవితం అంతా కుళ్ళుకోవాల్సిందే. దర్జాగా ఉన్న అంబేద్కర్ గారు అక్కడి నుంచి ఒక్క అడుగు అటు ఇటు కదిలే పరిస్థితి ఉండదు, అసలు వేలు కూడా పెట్టలేరు. ఇలా దొంగగా ఏమైనా కనుక సుత్తులు తీసుకొని పగలగొట్టినా పగలగొట్టిన వాళ్ళే మళ్ళీ అక్కడే ఆవిష్కరించాల్సి ఉంటుంది. ఏది ఎవడమ్మ సొమ్ము కాదు కదా, అంబేద్కర్ జాతీయ ఆస్తి. అరే ఇంత వివక్ష ఏంటి? ఎందుకు కనీసం విద్యుత్ అలంకరణ చేయరు?